శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాన్ని విపులీకరిస్తానండి. ఇది మన భారతీయం, ఇది మన సంస్కృతి, ఇది మన సంప్రదాయం, ఇది మన మహర్షుల గొప్పతనం. ఆనాటి మహర్షులు నిజంగా విజ్ఞాన శాస్త్రవేత్తలు, అద్భుతమైన సైన్స్, అద్భుతమైన టెక్నాలజీ మన పురాణ కాలంలో ఉన్నాయి, పురాణాల్లో ఉన్నాయి, మహాభారత కాలంలో ఉన్నాయి, రామాయణ కాలంలో ఉన్నాయి, భాగవత కాలంలో ఉన్నాయి. ముఖ్యంగా చెప్పుకోవాలంటే శాస్త్రవేత్తలకే అంతుచిక్కని మహాభారత టెక్నాలజీ గురించి చెప్పుకుందామండి. ఈనాటి ఆధునిక టెక్నాలజీకి తలకిందులైపోతున్నాం మనం. ఆధునిక టెక్నాలజీ పరిశోధనలకు మూలం మహాభారతాన్ని తీసుకుంటున్నారు. మహాభారతంలోని సంఘటనలు, సందర్భాలు ఈనాటి ఆధునిక టెక్నాలజీ పరిశోధకులు ఒక పాఠ్యగ్రంథం మహాభారతం. మరి నిజంగా మీ అందరికీ కూడా విన్నవించేది, భారతీయులుగా ఉన్న మనందరం కూడా గర్వకారణంగా ఈ రోజున మరి Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికను ఆదరించి, అభిమానించి, ఆశీర్వదించే ప్రతి ఒక్కరికి చెప్పేది ఇది, తప్పనిసరిగా వినండి. ఫాస్ట్ ఫార్వర్డ్లో అయినా వినండి. ఇది చాలా మనకు గర్వకారణం. భారతీయులుగా పుట్టినందుకు, ఒక జన్మ ఎత్తినందుకు హిందువుగా మనం గర్వించేటువంటి గొప్పతనం మన మహర్షుల గురించి, మన పురాణాల గురించి, భారత భాగవత రామాయణ కాలాల గురించి మనం తెలుసుకోవాల్సినటువంటి చాలా నిగూఢ రహస్యాలు ఇందులో ఉన్నాయి. ఈనాటి Naarumanchi నోట మంచి మాటలో తెలిసిన ధన్యులకు నమస్కారాలు, తెలియని వాళ్ళు తెలుసుకుంటారని నేను అభిలషిస్తూ నేను చెప్తున్నాను. దయచేసి మీరు తప్పనిసరిగా వినండి, నెగ్లెక్ట్ చేయొద్దు. ఇది మాత్రం బ్లూ డాట్స్ రాగానే వెళ్ళిపోవద్దు, ఇంట్రడక్షన్ అయిపోగానే మీరు రోల్ చేయొద్దు వేరే దాంట్లో. ఈ రోజున మాత్రం తప్పనిసరిగా విని మీరు విన్నారు అనే తార్కాణం మీ యొక్క ఒక థమ్స్అప్ గుర్తు నాకు కావాలి కంపల్సరీగా. నేను ఇంత అంటే నేను ఎంతో గర్వంగా మన భారతదేశం యొక్క ప్రాచీనత, ఔన్నత్యత వీటి గురించి తెలియజేస్తున్నాను. ఆనాటి నిఘంటువులు, ఆనాటి కాలంలో అద్భుతమైనటువంటి టెక్నాలజీని ఈ రోజుకి మనం ఉపయోగించుకోలేకపోతున్నాం. ఆ టెక్నాలజీ అంటే ఆ రోజుల్లో మహానుభావులు, మహర్షులు కాలం కాలానికి ఎలా తీసుకొచ్చారని చెప్పాలనుకుంటున్నాను. ఆ తాపత్రయంలో మరి ఈనాడు నేను మీ ముందుంచుతున్నటువంటి శాస్త్రవేత్తలకే అంతుచిక్కని మహాభారత టెక్నాలజీ గురించి చెప్తున్నాను. అది ఎందరో పెద్దలు సేకరించి క్రోడీకరించి నాకు పంపించిన వాట్సప్ మీ ముందుంచుతున్నాను. ఆ పేర్లు చెప్పని, ఆ పేర్లు రాయని అజ్ఞాత వ్యక్తులకు సాష్టాంగ దండ ప్రమాణాలు చేస్తున్నాను, ప్రణామాలు చేస్తున్నాను. దయచేసి వినండి ప్లీజ్. ఇదే నా రిక్వెస్ట్. మీరు విన్నారు అని తార్కాణం, మీరు అభినందనలు కానీ తిరస్కారాలు కానీ ఏదైనా సరే ఒక కామెంట్ కానీ లేకపోతే ఓ థమ్సప్ గుర్తు కానీ ఓ పుష్పం గుర్తు కానీ పెడితే నేను చాలా సంతోషిస్తాను. ఇక విషయంలోకి వెళ్ళిపోదాం. మహాభారత ఇతిహాసం వ్యాసుడు రచించి 500 ఏళ్ళు అయిందని కొందరు చరిత్రకారులు చెప్తుంటారు. 500 ఏళ్ల క్రితం ప్రపంచంలో చాలా చోట్ల అసలు భాష అనేదే లేదు, లిపి అనేదే లేదు. అలాంటి సమయంలో మరి ఇప్పటికీ సాధ్యం కాని విధంగా అంత గొప్ప గ్రంథాన్ని రచించడం దైవ సంకల్పం తప్ప ఇంకోటి కాదండి. మహాభారతాన్ని మించిన ఇతిహాసం, అంత గొప్ప సాహిత్యం మరోటి రాలేదు, రాదు కూడా భవిష్యత్తులో. ఇంత ఆధునిక ప్రపంచంలో కూడా 5000 ఏళ్ల క్రితం రచించిన సాహిత్యాన్ని మించింది రాకపోవటం ఆశ్చర్యకరం కదండి. ఇక ముందు ముందు కూడా వస్తుందన్న ఊహ, ఆలోచన, ఆశ కూడా మనిషికి లేదు. విచిత్రం ఏమిటంటే ప్రపంచంలోనే ఇలాంటి గొప్ప సాహిత్యం ఇప్పటి వరకు రాలేదు. ఇది మళ్ళీ మళ్ళీ స్పష్టంగా చెప్తున్నాం. భారతం అప్పటి చరిత్రను చెప్పే సాహిత్యం మాత్రమే కాదండి, ఇప్పటికీ అంతు చిక్కని ఎన్నో సైన్స్ సంగతులను చెప్పింది ఆనాటి భారతం. ఇప్పటికీ మహాభారతం గురించే చర్చ జరుగుతోంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మేధావుల సదస్సుల్లో, విజ్ఞాన శాస్త్రవేత్తల సదస్సుల్లో, గొప్ప గొప్ప ఇంటలెక్చువల్స్ సదస్సుల్లో, సెమినార్స్లో ఇదే చర్చ, మహాభారతం గురించి, టెక్నాలజీ గురించే చర్చ. భారతంలో ఉన్నవి నిజమా కల్పన అన్నది అసలు పక్కన పెట్టేద్దామండి. ఒకవేళ ఆ టెక్నాలజీ ఊహే అయినా కానీ అద్భుతమే కదా. ఏ ఇన్వెన్షన్ అయినా సరే ఊహల నుంచి, ఆలోచనల నుంచి పుడుతుంది, అది సర్వసాధారణం. మహాభారతం కల్పన అని చెప్పేయటం కాదు, అందుకు ఆధారాలు కూడా చూపించగలగాలి. ఛాలెంజ్. అలా చూపించగలిగితే అప్పుడు మీ మాటలు ఎవరైనా నమ్ముతారు. బూటకపు కబుర్లు ఇవన్నీ ఏమి వద్దు. కల్పన అనేయటం చాలా ఈజీ. మహాభారతంలో ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. విదేశీయులు వాటి మీద రీసెర్చ్ చేసి కొన్ని అద్భుతమైన అంశాలను మనకు అందించారు. విదేశీయులు చెప్తే మనకు ఒక మోజు కదండి, అదొక నిర్ధారణ కదా. అదే మన వాళ్ళు చెప్తే మనం గిట్టదు మనకి. ఆ విదేశీయులు చెప్పిందే అదేంటో మనం ఇప్పుడు చూద్దామండి.
భారతంలో ఆది పర్వంలోనే ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. ముఖ్యంగా ధృతరాష్ట్రుడు, పాండురాజుల పుట్టుక, వ్యాసుడు నియోగ ధర్మం ద్వారా అంబిక అంబాలికలకు కనడం, అలాగే వ్యాసుడిని చూసి భయపడి కళ్ళు మూసుకున్న అంబికకు అంధుడైన ధృతరాష్ట్రుడు పుట్టాడు. అంబాలిక పాలిపోవటం వల్ల ఆ రంగుతోనే పాండురాజు పుట్టాడు. అంబాలిక దాసిని పంపిస్తే ఆ దాసికి ధర్మపరుడైన విదురుడు పుట్టాడు. ఇందులో సైన్స్ ఏముంది అని అనిపించవచ్చు ఎవరికైనా సరే. మరి ముగ్గురికి మగపిల్లలే పుట్టారు. వ్యాసుడు అదెలా నిర్ణయం చేయగలిగాడు? దీని గురించి 1974 సంవత్సరంలో అమెరికా అయోవా యూనివర్సిటీలో డొనాల్డ్ లాకే అనే ఇద్దరు సైంటిస్టులు ఇదే విషయంపై పరిశోధన చేశారండి. స్త్రీ పురుష సంభోగ సమయంలో వారి మానసిక ఆవేశాలే బిడ్డ లింగ నిర్ణయంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయని చెప్పి వాళ్ళు చెప్పారు. అంబిక అంబాలిక మానసిక స్థితుల వల్లే వారికి మగబిడ్డలు పుట్టారు. మానసిక సంక్షోభం ఎక్కువగా ఉన్నప్పుడు సంభోగ సమయంలో స్పెర్మ్ కణాల్లో వైక్రోమోజోమ్ ఉన్న వీర్య కణాన్ని అండం ఆకర్షిస్తుందని చెప్పి మనకు సైన్స్ చెప్తోందండి. మరి కురువంశానికి అప్పటికి రాజు అవసరం కాబట్టి వ్యాసుడు అలాంటి పరిస్థితిని అంబికా అంబాలికలకు సృష్టించాడని అనుకోవచ్చు. అంతేకాదు, ఈనాటి స్పెర్మ్ డొనేషన్, ఆనాటి నియోగ పద్ధతి మనకు ఒకేలా కనిపిస్తాయి, గమనించండి. ఆ తర్వాత కౌరవుల జననం మహాభారతానికే హైలైట్. కుంతి కన్నా ముందే తనకు బిడ్డ పుట్టాలని గాంధారి అనుకుంది. అది జరగలేదు. ఆవేశంతో గాంధారి గర్భం మీద కొట్టుకుంటే గర్భంలో ఉన్న పిండం కింద పడిపోయింది. వ్యాసుడు వచ్చి కింద పడిన మాంసఖండాన్ని 101 భాగాలు చేసి ఘృత భాండాల్లో సంరక్షించాడు. ఆ కుండల్లో ఆవు నెయ్యి నింపి మాంసఖండాలను ఓ పద్ధతి ప్రకారం దాచి వాటిని పెంచాడండి. ప్రతిరోజు ఒక నిర్ణీత సమయంలో గాంధారిని ఆ 101 కుండలను తాకమని చెప్పాడు. అంటే మాతృత్వ వాత్సల్య స్పర్శ వల్లే ఆ కుండల్లో అండాలు మాతృగర్భం బయట కూడా పెరిగాయి. నెలలు నిండాక దుర్యోధనుడు మిగిలిన వారు పుట్టారు. ఈ విధానాన్ని కొందరు సైంటిస్టులు మూడు రకాలుగా విభజించారు. అవేంటో తెలుసా మీకు? ఒకటి, పిండాలని ముక్కలు చేయటం. మెడికల్ భాషలో ఏమంటారండి దాన్ని?
స్లైసింగ్ ఎంబ్రియో అని అంటారు. రెండోది, తల్లి గర్భాన్ని పోలిన కొత్త వాతావరణాన్ని సృష్టించి పిండాలను పెంచటం. దీన్ని ఏమంటారండి సైన్స్ భాషలో? ఆర్టిఫిషియల్ యూటర్నస్. ఆర్టిఫిషియల్ యూటర్నస్ అంటే మాతృస్పర్శ కల్పించటం, మదర్ టచ్ అంటారు దీన్నే. వ్యాసుడు 100 ఖండాలుగా ఎందుకు చేశాడంటే, కనీసం ఒక్క ఖండంలోనైనా సరే జీవకణం ఉంటే ఒక కొడుకైనా సరే పుడతాడని చెప్పి ఆయన అనుకున్నాడు. కానీ వ్యాసుడు దైవ మహిమ వల్ల, వ్యాసుడి సృష్టి వల్ల 100 మంది కొడుకులు పుట్టారండి. ఇప్పటికీ చేతి చలవ అంటూ ఉంటాం కదా, అలాంటిదే ఇది. మరి అట్లాగే అయితే ఇక్కడ ఇప్పటి వరకు గర్భాశయాన్ని పోలిన ఆర్టిఫిషియల్ గర్భాశయాన్ని వైద్యశాస్త్రం కూడా నిర్మించలేకపోయింది. ఇది విచిత్రం కదా. కానీ ఆనాడే వ్యాసుడికి అలాంటి ఊహ రావటం, సైంటిఫిక్గా రూపొందించడం ఆశ్చర్యం గొలుపుతుంది, అద్భుతం అనిపిస్తుంది. ఆ టెక్నాలజీ ద్వాపరం దాటి కలియుగానికి రాలేదన్నది వాస్తవం, అవును కదా. మరి మాతృస్పర్శ లేని సంతానంలో ఎన్నో సమస్యలు వస్తాయి. ఇప్పటి సైన్స్ చెప్తోంది ఆ మాటను. అందువల్లే ఘృత భాండాలలో ఉన్న తన బిడ్డలను రోజు గాంధారి తాకాలని చెప్పాడు వ్యాసుడు. ఆ రకంగా కుండల్లో ఉన్న పిండాలు తల్లి గర్భంలో ఉన్నట్టే పెరిగారు. ఇంత సైన్స్ కనిపిస్తూ ఉంటే మరి మహాభారతం నాటికి సైన్స్ లేదని ఎలా చెప్పగలమండి? ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి మీరు. ఇక ట్రాన్స్జెండర్, ట్రాన్స్సెక్సువల్ లింగ మార్పిడి మహాభారత కాలం నాటికే ఉందండి. భీష్ముడిని చంపేందుకు అంబ శిఖండిగా పుట్టింది. మొదట ఆడపిల్లగా పుట్టి ఆ తర్వాత మగవాడిగా మారిన క్యారెక్టర్ శిఖండిది. ఆడపిల్లగా పుట్టిన మగవాడి లక్షణాలే ఉన్న పాత్ర శిఖండిది. దీన్నే ఇప్పటి భాషలో మనం ఏమంటాం? ట్రాన్సెక్సువలిజం అంటున్నారు కదా మన వాళ్ళు. దానికి అనుగుణంగా ఇప్పుడు సర్జరీలు కూడా చేస్తున్నారు. చాలామంది మరి లింగ మార్పిడి చేసుకోవటం మనం చూస్తూనే ఉన్నాం.
ఒక యక్షుడు ఆమెకు సైకియాట్రిక్ ట్రీట్మెంట్లో మగతనాన్ని ఇచ్చాడండి. ఒక యక్షుడు ఆమెకు సైక్రియాట్రిక్ ట్రీట్మెంట్లో మగతనాన్ని ఇచ్చాడు. దాంతో అంతవరకు మగ లక్షణాలతో ఉన్న ఆడపిల్లగా పెరిగిన శిఖండి పూర్తిగా మగవాడిగా మారిపోయాడు. ఇక బృహన్నల పాత్ర మరో అద్భుతం. ఇది టెంపరరీ ట్రాన్సెక్సువలిజం. ఇది సాధ్యమా? సాధ్యమే అని చెప్పి మోడర్న్ సైన్స్ చెప్తోంది. మరి ఇటువంటి స్థితిని హెర్మాప్రోడైటిజం అంటారు. ఏమంటారండి? హెర్మాప్రోడైటిజం అంటారు. కొంతకాలం స్త్రీగా ఉండి మళ్ళీ పురుషుడిగా మారే లక్షణం ఇది. కొన్ని జంతువుల్లో ఈ లక్షణం ఉంటుంది. మరి ఊర్వశి శాపం వల్ల అర్జునుడు ఏడాది పాటు ట్రాన్స్జెండర్గా ఉన్నాడు. అజ్ఞాతవాసంలో ఆ శాపమే ఆయనకు ఒక వరంగా కూడా ప్రాప్తించింది. ఇది పూర్తిగా సైకలాజికల్ ఆస్పెక్ట్గా వైద్యులు చెప్తారు. కనుక మహాభారత కాలంలోనే హెర్మాప్రోడైటిజం గురించి అవగాహన ఉందని అనుకుందామా? మరి కోరుకున్నప్పుడు పురుషుడు స్త్రీగా మారే ట్రీట్మెంట్లు ఆ రోజుల్లోనే ఉన్నాయని చెప్పేందుకు బృహన్నలను మించినటువంటి ఎగ్జాంపుల్, బెస్ట్ ఎగ్జాంపుల్ ఇంకేమైనా ఉందా? ఒకసారి ఆలోచించండి. ఇక టెస్ట్ ట్యూబ్ బేబీస్ గురించి మహాభారతంలో ఎన్నోసార్లు మనకి తటస్థపడుతుంది, కనిపిస్తుంది. అసలు ఈ టెక్నాలజీని మహాభారతంలో వాడుకున్నట్లు ప్రపంచ సాహిత్యం లేదా చరిత్రలో ఇంకెవ్వరు కూడా వాడలేదండి. భారతంలో టెస్ట్ ట్యూబ్ తరహాలో పుట్టిన వారు చాలామంది ఉన్నారు. కౌరవులు కృత్రిమ గర్భంలో పెరిగారు. పురాణాల్లో వశిష్ఠుడు, అగస్త్యుడు టెస్ట్ ట్యూబ్ తరహాలో పుట్టినవారే. మరి భారతంలో ద్రోణుడు, కృపాచార్యుడు, కృపి భాండాలలో పుట్టినవారే కదా. అట్లాగే స్త్రీ బీజం నుంచి అండకణాన్ని సేకరించి గర్భాశయం వెలుపల పోషకాలలో ఉంచి చుట్టూ వీర్య కణాలను వదిలి ఆ వీర్య కణాలతో అండాన్ని కలపటం అనే టెక్నాలజీ వేల సంవత్సరాల క్రితమే తెలుసు. అంటే ఆశ్చర్యంగానే ఉంటుంది, ఈ వేల సంవత్సరాల క్రితమే జరిగింది అంటే ఆ విషయం తెలుసుకుంటే గనక. అలాగే ద్రోణుణ్ణి కుంభ సంభవుడు అంటారు, అవును కదా? అంటే ప్రత్యేకమైన కుండలో పెరిగాడు. ద్రోణుడు తండ్రి భరద్వాజుడు. ఆ కాలంలోనే యంత్రశాస్త్రాన్ని పరిశోధించిన శాస్త్రజ్ఞుడు ఆయన. అతనికి ఇలాంటి టెస్ట్ ట్యూబ్ టెక్నాలజీ తెలియడంలో వింతేమైనా ఉందా? లేదు కదండి. మరి ఇప్పటి ఫిజిక్స్ సూత్రాలు ఎన్నో మనకు మహాభారతంలో సుస్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. మరి నాసతో విద్యతే భావో నాభావో విద్యతే సతః అంటే అర్థం, ఉన్నదానిని పూర్తిగా నాశనం చేయలేం, లేని దాని నుంచి ఉన్నదానిని సృష్టించలేం అని. మరి పదార్థం శక్తిగా మారుతుంది, శక్తి పదార్థంగా మారుతుంది అని మరో అర్థం. అంటే శక్తిని నాశనం చేయలేం అనే కదా అర్థం. దీన్ని ఏమంటాం? Einstein E is equal to MC2, E is equal to MC square. ఈ శక్తి సూత్రం ఇలాంటి అర్థాన్ని చెప్తుంది కదా. మరి ఇలాంటి ఎనర్జీ థియరీస్ ఎన్నో మనకు మహాభారతంలో సుస్పష్టంగా కనిపిస్తాయి. 1945 జూలైలో అమెరికన్ సైంటిస్ట్ రాబర్ట్ ఓపెన్ హైమర్ తొలి అణుబాంబును పరీక్షించాడండి. ఎప్పుడు? 1945 జూలైలో. అప్పుడు జరిగిన మహావిస్ఫోటనం గురించి ప్రపంచమంతా కూడా చర్చించుకుంది. అట్టుడికిపోయే చర్చలు జరిగినాయి అప్పుడు. ఒక అంధురాలికి కూడా ఆ కాంతి అనుభవం కలిగి తన తాతను, తాత తాత ఏం జరిగింది అని అడిగిందట. అంటే అంధులకు కూడా కనిపించేంత డీప్ ఫ్లైట్ని న్యూక్లియర్ బాంబు కల్పించగలరు. మరి నిజంగా ప్రెస్ మీట్లో ఆ బాంబు గురించి హైమర్ని అడిగారు అందరూ. అప్పుడు ఆయన చెప్పిన సమాధానం ఏంటో తెలుసా అండి? భగవద్గీతను ఉదహరించాడు ఆయన. భగవద్గీతలో విశ్వరూప దర్శనం ఉంటుంది, అందులో దివ్య సూర్య సహస్రస్య అనే శ్లోకం అర్థాన్ని ఒక విదేశీయుడైన ఓపెన్ హైమర్ వివరించటం నిజంగా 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 భారతీయులమైనటువంటి మనమంతా కూడా గర్వించదగ్గ విషయం. మరి ఎంతో పులకించిపోవాలి ఈ విషయం తెలుసుకున్న మనం ప్రతి ఒక్కళ్ళు మన రోమాలు నిక్కపొడుచుకుని ఉండాలి. ఇది కదా భారతీయం, ఇది కదా నా దేశం, ఇది కదా నా శాస్త్రం, విజ్ఞాన శాస్త్రం అని గర్వపడాలండి మనందరం. మరి 5000 సంవత్సరాల క్రితం కురుక్షేత్ర యుద్ధం సమయంలో అర్జునుడికి శ్రీకృష్ణుడు చూపించిన విశ్వరూపం ఒక ఆటం బాంబు విస్ఫోటనంతో సమానంగా వివరించాడు హైమర్. అంధుడైన ధృతరాష్ట్రుడు శ్రీకృష్ణుని విశ్వరూపాన్ని చూసినట్లు మహాభారతం చెప్తోంది. అంటే ఒక అణుబాంబు లాంటి కాంతిని అంధులు కూడా చూడగలరని చెప్పి ప్రూవ్ అయినట్టే కదా. మరి విశ్వరూపం అంటే శరీరం పెరగటం. ఈ విశ్వరూపం గురించి వరల్డ్ ఫేమస్ సైన్స్ ఫిక్షన్ రచయిత అసిమోవ్ కూడా వివరించారండి. ఈ విశ్వరూపాన్ని ఫిజిక్స్లోకి మారిస్తే మ్యాక్రోవైజేషన్, మైక్రోవైజేషన్ అని అంటారని ఆసిమోవ్ చెప్పారు. మ్యాక్రోవైజేషన్, మైక్రోవైజేషన్. మ్యాక్రోవైజేషన్ అంటే స్థూల శరీరం అని అర్థం. మైక్రోవైజేషన్ అంటే పెద్ద శరీరం అని చెప్పి అర్థం. మరి సూక్ష్మ శరీరం యోగ సాధన ద్వారా శరీరాన్ని పెద్దది చేసుకోవటం, దాన్ని సూక్ష్మంగా మార్చుకోవటం సాధ్యమే అని చెప్పి అసిమోవ్ అన్నారు. శరీరాన్ని పెద్దదిగా చేసుకోవచ్చు, చిన్నదిగా చేసుకోవచ్చు. ఏ విధానంగా? మ్యాక్రోవైజేషన్, మైక్రోవైజేషన్ ద్వారా అని చెప్పి అసిమోవ్ చెప్పారు. మరి ఈ విశ్వరూపం ఆధారంగానే అసిమోవ్ రాసిన నవల fantastic voyage to destination brain, fantastic voyage to destination brain అని రాశాడు ఆయన. మరి విశ్వరూప విద్య వస్తే అంతా నీలోనే ఉన్నట్లు సామాన్యులకు అనిపిస్తుంది. దైవం అంటే అదే కదా మరి. అందువల్ల విదేశీయులు గుర్తించిన విషయాలను కూడా మనం మహాభారతంలో గుర్తించలేకపోవటం మన దుస్థితి, మన దైన్య స్థితి, మన దౌర్భాగ్యం అని చెప్పి అనుకోవచ్చు మనం. ఎందరో విదేశీయులు మహాభారతంపై రీసెర్చ్ చేశారు, చేస్తున్నారు కూడా. వారు చెప్పిన దానిని బట్టి మహాభారతం సమయంలో ఇప్పటి ఊహలకు కూడా అందనంత సైన్స్ పుష్కలంగా ఉందండి. ఆ టెక్నాలజీ ద్వాపరయుగం దాటి కలియుగంలోకి రాలేదు, ఎంటర్ అవ్వలేదు. కలియుగంలో మళ్ళీ సైన్స్ ఓనమాల దగ్గర నుంచి ప్రారంభమైంది. మరి ప్రతి యుగానికి యుగానికి మధ్య సంధికాలం ఉంటుంది. ఆ సంధికాలమే ప్రళయం. పూర్తిగా తుడిచిపెట్టుకుపోయి మళ్ళీ కొత్తగా కాలం చిగురిస్తుంది. కానీ ఏం జరిగిందో కూడా ఆ కాలమే కొన్ని హింట్స్ ఇస్తుంది. అలా గత చరిత్రను గుర్తు చేసేందుకు కాలం ఇచ్చిన గ్రేట్ హింట్ మహాభారతం, ఒక అద్భుత తార్కాణం. మన చరిత్ర, మన భారతీయ చరిత్ర, మన ఇతిహాస చరిత్ర, మన సనాతన చరిత్ర భారతం ద్వారా మనం గర్వంగా చెప్పుకోవచ్చు. ఈ భారతదేశంలో మహాభారతం జరిగిన ప్రదేశంలో, మహాభారతం జరిగిన దేశంలో మనం పుట్టినందుకు భారతీయులుగా, హిందువులుగా మనం అందరం గర్వించాలండి. It's a great pleasure. ఇవి తెలుసుకుంటున్నాము అంటే, ఇవి వింటున్నాము అంటే నిజంగా రోమాలు నిక్కబొడుచుకుంటున్నాయి. నిజమైన భారతీయుడైతే మహాభారతం మీద నమ్మకం ఉంటే, మన మహర్షులు విజ్ఞాన శాస్త్రవేత్తలు అనే విశ్వాసం మీకు ఉంటే గనక Naarumanchi నోట మంచి మాటలో ఈరోజు చెప్పిన మహాభారతం అంతు చిక్కని విజ్ఞాన శాస్త్రం, విజ్ఞాన గని అన్నది 10 మందికి షేర్ చేస్తారని చెప్పి షంషేర్గా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఎందుకంటే మన గొప్పతనాన్ని మనం చాటుకోవాలి. దయచేసి షేర్ చేయండి ప్లీజ్. స్వస్తి. భవదీయుడు Naarumanchi.